అధికార పక్షానికి ఓటు వేస్తే అభివృద్ధి సాధ్యం అనే నినాదం మరోసారి ఊపందుకుంటోంది. ఆ దిశగా విజయం కోసం కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ఎత్తుగడలకు దిగింది. బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపడంలోనే మొదటి విజయం సాధించింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని సిరిపురం సిరిగిరిపురం గ్రామ సర్పంచ్ పదవికి హోరాహోరీగా పోటీ జరుగుతోంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ పోటీ చేస్తున్నారు. సిరిగిరిపురంలోని బీరప్ప గుడి వద్ద నుంచి భారీగా ర్యాలీగా వెళ్లి ఇంద్రకంటి మందుల వెంకట వెంకటేష్ గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా తన నామినేషన్ ను అభిమానులు వెంటరాగా దాఖలు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున నినాదాలతో అభిమానులు వెంటరాగా ర్యాలీ భారీగా నిర్వహించారు. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ కాంగ్రెస్ నేత ఇంద్రకంటి వెంకటేష్ గౌడ్ సతీమణి అయిన మంజుల వెంకటేష్ గౌడ్ ను ఎన్నికల బరిలోకి దింపడం ద్వారా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. సిరిగిరిపురంని కాంగ్రెస్ ఖాతాలో వేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటుందని పరిశీలకులు అంటున్నారు. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిన మంజుల వెంకటేష్ గౌడ్ ను అభ్యర్థిగా ప్రకటించగానే కాంగ్రెస్ పార్టీ పట్ల పాజిటివ్ టాక్ రావడం ఇక్కడ కొసమెరుపు. పీజీ చదువుకోవడం, తన సుదీర్ఘ ప్రభుత్వ సర్వీస్ ద్వారా నిరంతరం ప్రజలతో కలిసిమెలిసి ఉండడం, వారి కష్ట నష్టాలను అంచనా వేయడంలో మంచి ప్రావీణ్యత సాధించడం, ఏ సమస్యనైనా అర్థం చేసుకునే దృష్టిలో స్పృశించడం ఆమె ప్రత్యేకత అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు జిల్లా ఇన్ఛార్జి మధ్య శ్రీధర్ బాబుకు మరియు మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జి కేఎల్ ఆర్ తనను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించినందుకు ప్రత్యేకంగా మంజులా వెంకటేష్ గౌడ్ కృతజ్ఞతలు తెలిపారు. తనకు అండగా ఉండి ఆశీర్వదించి సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించి సిరిగిరిపురం ప్రజలకు మరో ఐదేళ్ల పాటు నిరాటంకంగా సేవలు చేసే అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా ఆమె విజ్ఞప్తి చేశారు.